అలాగే మన మధ్యలో నాగార్జున యూనివర్సిటీ మాజీ రిజిస్టర్ గారు ప్రియులు శామ్యూల్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా అమ్మను గురించిన విషయాలు తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తారు.
అందరికీ అభినందనలు. బైబిల్ మిషన్ సంస్థ తరపున ఆంధ్రప్రదేశ్ అంతా కూడా దైవవాక్యాన్ని ప్రచారం చేసినటువంటి అనేక కుటుంబాల్లో ముఖ్యులు ముందున్నవారు మరి జరిపోతుల వారి యొక్క కుటుంబం అని ఒక యూనివర్సిటీ పరిశోధకుడుగా, చరిత్ర పరిశోధకుడుగా నేను మీకు సాక్ష్యం చెప్తున్నాను. బైబిల్ మిషన్ ఏర్పడిన తర్వాత ఈ ప్రాంతంలో ఒకప్పుడు జరిపోతుల రాజారావు గారంటే చాలామందికి తెలియదు. ఆ రోజుల్లో వారు సంపన్నులు, రైల్వే కాంట్రాక్టులు చేస్తూ దైవ సేవ చేస్తూ మరి నా సెంటర్ నుంచి రైల్వే స్టేషన్ వరకు ఉన్నటువంటి ఆస్తి మొత్తం కూడా వారి కుటుంబాన్ని దాన ధర్మాలు చేశారు. దాదాపు అవి ఎకరాల్లో ఉంటుంది జరిపోతుల వారి వంశం. మా చిన్నప్పుడు మేము చూసాం, మా నాన్నగారు చూశారు. అదేవిధంగా ఆ జరిపోతుల రాజారావు గారి యొక్క వంశీయులే మరి ఈ సేవని కిరణ్ సామ్యాల వారి వరకు కొనసాగిస్తూ ఉన్నారు. ప్రమీళ అమ్మగారు దాదాపు నాకు 40 సంవత్సరాల నుంచి కూడా తెలుసు. అమ్మగారు ఈ దేశంలో యూనివర్సిటీలకి, కళాశాలకి అధ్యాపకులు, ప్రొఫెసర్స్ వాళ్ళకి ఐఏఎస్తో సమానంగా జీతాలు పెంచాలని ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారి దగ్గర పోరాడినటువంటి ఎంజే మాణిక్యరావు గారి యొక్క సతీమణి గారు అమ్మగారికి దగ్గర బంధువులు. ఎంజే మాణిక్యరావు గారు జాతీయ స్థాయిలో ఐఫెక్టో నాయకులు, 2 సార్లు ఎమ్మెల్సీ గెలిచారు. ఆయన యొక్క భార్య ఆయనకి సేవ చేస్తూ ఉన్నారు. ఆ అమ్మగారి యొక్క దగ్గర బంధువులే ప్రమీళ అమ్మగారు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తున్నా. అట్లా ఒక పక్క శామ్యూల్ కిరణ్ గారి యొక్క తండ్రి తరపున, ఇట్లు అమ్మగారు తల్లి తరపున కూడా దేవుని యొక్క కృపతో జాతీయ స్థాయిలో సేవ చేసినటువంటి మనుషులు ఈ కుటుంబ సభ్యులు అన్న విషయాన్ని నేను మీకు చెబుతున్నాను. ఇవాళ 1100 యూనివర్సిటీస్ ఉన్నాయి దేశంలో. ప్రొఫెసర్స్కి, కాలేజీ టీచర్స్కి ఐఏఎస్ ఐపీఎస్తో పాటు సమాన జీతాలు దాదాపు 2 లక్షలు, పెన్షను 1.5 లక్షలు, ఇవన్నీ రావటానికి కారణమైనటువంటి మరి ఎంజే మాణిక్యరావు గారు వారి సతీమణి అమ్మగారికి రక్త సంబంధికులు. ఈ విషయం చాలామందికి తెలియదు. సమయం లేదు కనుక ఒక చరిత్ర పరిశోధకుడిగా, ప్రొఫెసర్గా మీ దృష్టికి తీసుకురావటం మరి వారు ఎప్పుడు చెప్పి ఉండరు వారి కుటుంబం వారు. నేను సాక్ష్యం చెప్పాలి ఒక హిస్టోరియన్గా. తర్వాత 50 సంవత్సరాలుగా నేను చూస్తూ ఉన్నాను, యూనివర్సిటీ ఎదుర్కొన్నటువంటి ఆ సభలో మరి ఆ 3 రోజులు కూడా నేను సర్వీసులో ఉన్న 20 సంవత్సరాలు కూడా ఎస్పీ గారి దగ్గర నుంచి మా మిత్రుడు శీలం గారు ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు, మాండ్యా కలెక్టర్గా ఉన్నప్పుడు, మరి కేంద్రంలో మంత్రిగా ఉన్నప్పుడు, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా అమ్మగారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటానికి స్పెషల్గా ఢిల్లీ నుంచి కూడా దాదాపు 10-15 సార్లు వచ్చిన విషయాన్ని, ఆయనతో పాటు నేను యూనివర్సిటీలో మరి స్పెషల్ ఆఫీసర్గా, రిజిస్టర్గా ఉంటూ వచ్చిన విషయాలు కూడా నేను సాక్ష్యంగా చూశాను. లక్షల మంది అనేక ప్రాంతాల నుండి, రాష్ట్రాల నుంచి కూడా వచ్చి దీవులను తీసుకునేవారు. వచ్చిన ప్రతి వారిని కూడా సాదరంగా పలకరించి తన చక్కని స్వరముతో మెయిన్ ప్రార్థనలు అయిన తర్వాత, స్టేజీ దిగిన తర్వాత ఆమె హస్తాలతో మా అందరినీ నెత్తుల మీద చేతి పెట్టి దీవించిన మహా తల్లే అమ్మగారన్న విషయాన్ని ఒకసారి చప్పట్లు కొట్టమని నేను మనం చేస్తున్నా. నీతిమంతులు జ్ఞాపకించుకుంటా మనందరికి కూడా చాలా మంచిది. అట్లా ప్రభు మార్గంలో తన కుటుంబాన్ని మొత్తాన్ని కూడా నడిపి లక్షలాది మంది నమ్మకస్తులను, నమ్మకం లేని వారిని ప్రభువు దగ్గరకు చేర్చి వారి వాక్యాన్ని అందించి ఈ లోకంలో సేవ చేసి పరమపదించినటువంటి అమ్మగారికి ఆ భగవంతుడు ఎల్లవేళలా మరి ఆ పరలోకంలో వారిని దీవిస్తూ ఉంటాడని, ఇక్కడున్న కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా ఆయన యొక్క అండదండలతో ప్రార్థనాపూర్వకంగా దీవిస్తాడని, మీ అందరి సహకారంతో అమ్మగారు ఉన్నంతకాలం ఏ విధంగా అయితే మీరు ప్రోత్సహించి సహకరించి ప్రార్థనలను ఎక్కడా లేని విధంగా దివ్యంగా జరుపుతున్నారో అదే పరంపరలో కొనసాగించాలని మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ, I beseech the Almighty to shower his abundant blessings on each and every one, more so of the departed soul. అమ్మగారు షర్మిల గారికి వారి కుటుంబానికి మరొక్కసారి నేను ప్రభు ఆరోగ్యంగా, ఐశ్వర్యాలతో, ఆనందంతో, మహిమతో దీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఆమేన్.
ఆమేన్.
అమ్మ యొక్క ఆశీర్వాదం గనులైన వారు పెద్దలైన వారిని అమ్మగారు దీవించగా వారందరూ వారి జీవితాల్లో వర్ధిల్లిన వారినై ఉన్నారు. కాబట్టి చక్కటి విషయాలు, మనకు తెలియని విషయాలు అమ్మగారి యొక్క బంధువుల ద్వారా జాతీయ స్థాయిలో ఎలాగైతే ఐఏఎస్ ఐపీఎస్ వారికి జీతాలు అందుతున్నాయో ఆ లెవెల్లో యూనివర్సిటీ వారికి కూడా రావడానికి తోడ్పాటు అందించడం జరిగింది. కనుక మంచి విషయాలు తెలియజేసిన శామ్యూల్ గారి కృతజ్ఞతలు.